శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 76వ సంచిక అక్టోబర్ 1953లోని 8వ కథ కన్న కొడుకు. మేవార్ రాజ్యాన్ని సంగ్రామసింగు పరిపాలిస్తున్న సమయం. రానాకు నమ్మిన బంటు వనవీరుడు. వనవీరుణ్ణి రానా నమ్మి ఉండడం మాత్రమే కాదు, ప్రాణ సమానమైన రాజ్యాంగ విషయాలన్నీ వనవీరునికి ఒప్పగించి వేశాడు. పైగా వారిని ప్రధానమంత్రిగా చేశాడు. వనవీరుడు పేదరాలైన ఒకానొక dhadhi కొడుకు. ఆస్థానంలో పుట్టి పెరిగినవాడు కావటం చేత గుట్టుమట్టులన్నీ ఇట్టే తెలుసుకోగలడు. పైగా రాజకుటుంబంలో తలలో నాలుకగా మసులుకోవటం చేత రానా ఇష్టులలో ముఖ్యుడైనాడు. ముఖ్యుడు కావటం బాగానే ఉంది, కానీ మొదటి నుంచి వనవీరుడు దురుద్దేశాలతోనే ఉంటూ వచ్చాడు. సంగ్రామసింగుకు వృద్ధాప్యం వచ్చింది. ఇంకెంతకాలం జీవించబోతాడు, ఎట్లయినా ఈ రాజ్యం మనం కాజేయాలి అనే సంకల్పం పిన్ననాటి నుండి వనవీరుని హృదయంలో మొలకెత్తుతూనే ఉంది. రానా తనను నమ్మడం, నమ్మి ప్రధానమంత్రిగా చేయటం, ఈ ఘట్టాలు నిమ్మకు నీరు పోసినట్టు వనవీరుని సంకల్పానికి బలం చేకూర్చినాయి. తనకు కాలం సమీపించిందని గ్రహించిన రానా వనవీరుణ్ణి చేరవిలిచాడు. వనవీర్, ఇంతవరకు నీవు నాకు చేదోడుగా ఉన్నావు. అంతటితో తీరలేదు. నీ వల్ల మా కుటుంబానికి జరగవలసిన ఉపకృతంతా ముందే ఉంది. ఇదిగో నా చిన్నారి ఉదయసింగును నీ చేతులలో పెడుతున్నాను. వీనికి సమస్తము నీవే. ఈ 6 ఏళ్ల నుసుగును ఎలా కాపాడుకుంటావో అంటూ బిడ్డడిని ఒప్పగించి కన్నుమూశాడు. కోటలో బాగా వేసినందుకు వనవీరుడు ఉప్పొంగిపోయాడు. రానా గతించినప్పటి నుండి వనవీరుడే ఉదయసింగుకు రక్షకుడయ్యాడు. అయితే రక్షకుడైన క్షణం నుంచి వనవీరుడు ఆకాశానికి నిచ్చెనలు వేసాగాడు. ఏనాటికైనా మేవార్కు తనే రాజు కావాలనని కాంక్ష. ఈ కాంక్ష నెరవేరేటందుకు వనవీరుడు ఎన్ని వ్యూహాలైనా పన్నాడు. పాలు కుడిచే పసిపాపడు ఉదయసింగుకేం తెలుసు ఈ మంత్రాంగమంతా? ఉదయసింగు ఒక dhadhi పోషణలో ఉన్నాడు. ఆ dhadhi పేరు పన్నా. పన్నా ఒక రాజపుత్ర వనిత. మేవార్ ప్రభువుల ఉప్పు తిని పెరిగింది. అందుచేతనే ఆమెకు రాణా కుటుంబం అంటే వల్లమాలిన అభిమానం. అందులోనూ ఉదయసింగు పైన ఆమెకు పంచప్రాణాలున్నో. ఇందుకు ఒక కారణమున్నది. పన్నాకు కడుపున పుట్టిన కొడుకు చిన్నరానా ఉదయసింగు ఒక్క ఈడు వాళ్ళు. కొడుకుతో పాటు ఉదయసింగు కూడా పాలిచ్చి పెంచుకుంటున్నదామె. కాలం బాగానే సాగిపోతున్నది. అయితే పిన్నవాడైన ఉదయసింగు ఉండగా తన కోరిక నెరవేరటానికి అవకాశం లేదనుకున్నాడు వనవీరుడు.
పసివాణ్ణి పరిమార్చటానికే నిశ్చయం చేసుకున్నాడు. ఇది రెండవ కంటివానికి తెలియకూడదు. అందుకని తన చేతులతో తనే వానిని ఖండించడానికి రహస్యమైన ఏర్పాటు ఆలోచించాడు. ఇటువంటి గుట్టును వెల్లడించటానికి తగిన నమ్మకస్తుడొకడే ఉన్నాడు. వాడే వారి అనే మంగలి. వారికి చెప్పి పెట్టాడు వనవీరుడు, ఉదయసింగు నిద్రపోయేటప్పుడు తగిన సమయం చూసి చెప్పమని. సరేనన్నాడు వారి. అయితే అధికారి మాట కాదనలేక సరేనన్నాడే కాని ఆ క్షణం నుంచి ఆలోచనలో పడ్డాడు వాడు. మేవార్ కుటుంబానికి హితవు కోరే వారికి గుండె బెదురు పెట్టుకున్నది. రాజకుటుంబానికి ఇటువంటి విపత్తు సంభవించడమేంటి? ఈ అకార్యంలో నేను నియమింపబడ్డమేంటి అని తీవ్రమైన జిజ్ఞాస కలిగింది. వనవీరుడికి దుష్టచింత కలిగినప్పటి నుంచి రాజపుత్రుని ఉనికి ఉద్యానవనంలోని దివ్యభవనంలో ఏర్పాటు చేశాడు. ఇలా చేయటంతో తన సంకల్పం సుకరంగా నెరవేర్చుకోవచ్చని అతని నమ్మకం. ఒక అమావాస్య రాత్రి వారి ఆ దివ్యభవనం లోపలికి వెళ్ళాడు. పన్నా ఎదుట నిలబడ్డాడు. నిలబడ్డాడే కాని నిలువున కంపించిపోతున్నాడు. అప్పుడే పన్నా బిడ్డలనిద్దరినీ నిద్రపుచ్చి వచ్చి ఇవతల కూర్చున్నది. కూర్చుని ఉన్న పన్నా వారి కంటపడటంతోనే కంగారుపడి లేచింది. ఇప్పుడొచ్చావేం వారి అని ఆత్రంతో అడిగింది. ఏమని చెప్పేది పన్నా, మన బాబు ప్రాణానికే వచ్చింది మోసం. కాసేపట్లో వస్తున్నాడు దుర్మార్గుడు, కత్తి పట్టుకొని అని అన్నాడు. మరి చెప్పలేకపోయాడు. బిడ్డా అంటూ పెద్దగా నిట్టూర్చి పడిపోయింది పన్నా. వారి ఆమెను లేవదీశాడు. పన్నా, దుఃఖానికి సమయం కాదిది. మన బాబుని మనం రక్షించుకోవాలి. ఈ సంగతి ఆలోచించే ముందు వచ్చేస్తున్నాడు కాలయముడు అంటూ వాపోయాడు. త్రుటికాలం యోచించింది పన్నా. అంతలోనే మెరుపు మెరిసినట్టు ఆమె ముఖం వికసించింది. తక్షణమే పన్నా నిద్రిస్తున్న బిడ్డల వద్దకు వెళ్ళింది. తన కొడుకు చింకిగుడ్డలు తీసి రాజపుత్రునికి తొడిగింది. గబగబా ఒక పాతగుట్టల బుట్టలో పసివాణ్ణి పడుకోబెట్టి వారి నెత్తిపైన పెట్టింది. వారి ఈ బుట్టలో ఉన్నాడు మన బాబు, తిన్నగా పట్టుకు వెళ్ళి ఫలానా ఊరిలో అరహర్ అనే వర్తకునికి అందజెయ్యి, అతను బాబును భద్రంగా పెంచుతాడు అని వేగిరపెట్టి పంపించింది. వారి వెళ్ళిపోగానే రాజపుత్రుని దుస్తులు తన కొడుకునకు కట్టబెట్టింది పన్న. ఎవరైనా రాని, ఇంకా ఏమైనా చేయని, రాణాల సొమ్ము తిన్నందుకు రాజపుత్రుని ప్రాణం కాపాడగలిగాను, నా రుణం తీరిపోయింది అని అనుకున్నది. తల్లి ప్రాణం ఉండబట్టింది కాదు. రాజపుత్రుని దుస్తులతో ఉన్న తన బిడ్డను పన్నా ఒడిలోకి తీసుకున్నది. బిడ్డ బంగారు కొండ, మేవారు ప్రభువుల సొమ్ముతో పెరిగింది ఈ నా శరీరం. రాజపుత్రుని రక్షించగలిగిన bhadyatha పైన పడింది. ఇందుకోసం నిన్ను, నా ముదుల మూటవైన నిన్ను బలి చేయవలసి వచ్చింది తండ్రి. కసుకందువైతేనేమి నీవు ధన్యుడవు. నీ ఒంటి రక్తధారలతో మేవార్ రాజ్యం చిగురులు తొడగబోతున్నది.
అంటూ జల జల కన్నీళ్లు రాల్చింది. మళ్ళీ బిడ్డను పడుకోబెట్టి ఆ క్షణం ఎప్పుడా ఎప్పుడా అని నిరీక్షింపసాగింది. అర్ధరాత్రి, కటిక చీకటి. వనవీరుడు రానే వచ్చాడు. మర్యాద కోసం పన్నా ఉసలినించింది. బిడ్డకు దగ్గరగా వెళ్ళాడు వనవీరుడు. పన్నా, రాజపుత్రుడు క్షేమమా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. పన్నాకు నోట మాట పెగిలింది కాదు. ప్రళయ భయంకరుడు నిర్దయుడు అయిన వనవీరుడు బాకుదీసి బిడ్డని ఒక్క పోటు పొడిచాడు. కెవ్వుమని ఒక్క కేక వేసి పసివాడు దివి చేరుకున్నాడు. పిట్టకు తెలియకుండా పారిపోయాడు వనవీరుడు. పసివాడు వేసిన కేకకు పరుగులెత్తుకుంటూ వచ్చారు ప్రజ. ఏముంది, కన్నులు మునిగిపోయేటటువంటి నెత్తురు కొలను. నెత్తురు కొలనులో స్మృతి తప్పిపడి పొర్లాడుతున్న పన్న. ఉపచారాలు చేశారు. తేరుకున్నదామె. ఇదంతా ఏంటి అని గుచ్చిగుచ్చి అడిగారందరూ. గొప్ప అంతస్తుగల పన్న కాస్తంతైనా తెలియనీయలేదు. ఏమంటే ఆమెకు కావలసింది రాజపుత్రుని రక్షించటమే గాని వనవీరుని మీద కసి తీర్చుకోవటం కాదు. చెప్పలేను అన్నది. ఈ వార్త నగరమంతటా అల్లుకున్నది. పన్నా స్థితికి అందరూ పరితపించారు. గుట్టు బయటపడుతుందనే బిడియంతో పన్నాను పట్నం బయటకే పంపించి వేశాడు వనవీరుడు. ఏమైతేనేమి, రాజపుత్రుడు అక్కడ వర్తకుని ఇంటిలో సురక్షితంగా పెరుగుతూనే ఉన్నాడు. మేవార్ నుండి పంపివేయబడిన పన్నా మళ్ళీ ఆ వర్తకుని ఇంటిలోనే పనికి కుదురుకున్నది. అక్కడ మళ్ళీ తన చేతులతో తన రాజపుత్రుని పెంచుకునే అవకాశం కలిగింది. ఈ సంఘటనలు పన్నాకు ఎంతో తృప్తిని కలిగించినాయి. మరికొద్ది కాలానికే వనవీరునికి పాపం బద్దలైంది. వాడు చేసిన వ్యూహం వెల్లడైంది. ప్రజలు తిరుగుబాటు చేశారు. వానిని ఉరితీసి చంపారు. తర్వాత పన్నా చేతిలో పెరిగిన ఉదయసింగే గద్దె ఎక్కాడు. జీవితాంతం వరకు పన్నా మహారాణా ఉదయసింగును కనిపెట్టుకునే ఉంది. సాటిలేని త్యాగం చూపిన పన్నా పవిత్ర నామం మేవార్ రాజ్య చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖింపబడి నేటికి స్మరింపబడుతూనే ఉంది. ఈ కథ రాసిన వారు ఎంఎస్ శాస్త్రి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.